హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, మెగాస్టార్ ఇంట విషాదం, విడిపోయిన అన్నదమ్ములు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పవన్ కళ్యాణ్, చిరంజీవి చాలా అన్యోన్యంగా ఉంటారు. అయితే ఓ విషయంలో వారు రెండుగా విడిపోయారు. పవన్ కళ్యాణ్ చిరంజీవి మీద ఓపెన్ కామెంట్స్ చేయగా చిరంజీవి రియాక్ట్ అయ్యాడు. మెగా ఫ్యామిలీ టాలీవుడ్లో మహావృక్షంగా పాతుకుపోయింది. దీనికి బీజం వేసింది చిరంజీవి. ఎలాంటి నేపథ్యం లేకుండా పరిశ్రమలో అడుగుపెట్టి స్టార్ హీరోగా ఎదిగాడు. దశాబ్దాల పాటు నెంబర్ వన్ హీరోగా శాసించాడు. ఆయన వారసులుగా ఎంట్రీ ఇచ్చిన పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ స్టార్స్ అయ్యారు. మెగా ఫ్యామిలీలో అర డజనుకు పైగా హీరోలు ఉన్నారు. చిరంజీవి అంటే ఆ కుటుంబంలో అందరికీ గౌరవం. పవన్ కళ్యాణ్ సైతం అన్నయ్య పట్ల గౌరవం, ప్రేమ కలిగి ఉంటాడు. సందర్భం దొరికితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్, చిరంజీవి కలుస్తారు. పండుగలు, వేడుకల్లో కలిసి పాల్గొంటారు. మెగా బ్రదర్స్ చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ చాలా అన్యోన్యంగా ఉంటారు. అయితే ఓ సందర్భంలో పవన్ కళ్యాణ్ తన అన్నయ్య చిరంజీవి మీద తీవ్ర అసహనం వ్యక్తం చేశాడు. నటనకు గుడ్ బై చెప్పి చిరంజీవి రాజకీయ ప్రవేశం చేశారు. ప్రజారాజ్యం పార్టీ స్థాపించి రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేశారు. పీఆర్పీ కోసం పవన్ కళ్యాణ్ సైతం తీవ్రంగా కష్టపడ్డారు. ఆ పార్టీలో యువజన విభాగానికి ఆయన అధ్యక్షత వహించాడు. ఎన్నికల్లో పీఆర్పీ పార్టీ పెద్దగా ప్రభావం చూపలేదు. రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ అధికారం చేజిక్కించుకుంది. ఎన్నికల్లో ఓటమి తర్వాత చిరంజీవి ఒత్తిడికి గురయ్యాడు. విమర్శల నేపథ్యంలో నెలల వ్యవధిలో చిరంజీవి పీఆర్పీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశాడు. చిరంజీవి నిర్ణయాన్ని పవన్ కళ్యాణ్ ఓపెన్గా తప్పుపట్టాడు. మీడియా ముందు పవన్ కళ్యాణ్ చిరంజీవి మీద అసహనం వ్యక్తం చేశాడు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై మీ స్పందన ఏంటని చిరంజీవిని అడగ్గా, పవన్ కళ్యాణ్ది చిన్నపిల్లల మనస్తత్వం, అతని కామెంట్స్ పట్టించుకోవాల్సిన అవసరం లేదని చిరంజీవి సున్నితంగా ఖండించారు. ఈ పరిణామాల తర్వాత కొన్నాళ్లు చిరంజీవి, పవన్ కళ్యాణ్ కలవలేదు. కాలక్రమేణా మెగా బ్రదర్స్ ఒక్కటయ్యారు. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ స్థాపించిన పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పిఠాపురం అసెంబ్లీ స్థానం నుండి గెలిచి డిప్యూటీ సీఎం సీఎం అయ్యారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.